దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. ప్రజలంతా ఒకరికొకరు రంగులు చల్లుకుంటూ హోలీ వేడుకల్లో మునిగి తేలారు. ఇక హోలీ వేళ నోరు తీపి చేసుకునేందుకు పక్కాగా స్వీట్ ఉండాల్సిందే. ఈ క్రమంలో మార్కెట్లో రకరకాల స్వీట్లు సిద్ధమయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని ఓ దుకాణదారు తయారు చేసిన కజ్జికాయలు నోరూరిస్తున్నాయి. కానీ వాటి ధర చూసి కస్టమర్లు అవాక్కవుతున్నారు. అవును మరి, ఆ కజ్జికాయల ధర కేజీ 50,000 రూపాయలట. ఎందుకు బంగారంతో ఏమైనా తయారు చేశారా అంటే అవుననే అంటున్నారు ఆ యజమాని. 22 క్యారెట్ల పుత్తడితో చేసిన ఈ మిఠాయిలు అందర్నీ ఆకట్టుకుంటున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గోండాలో హోలీ సందర్భంగా ఓ స్వీట్ దుకాణదారు బంగారు కజ్జికాయలు తయారు చేసి అమ్మకానికి పెట్టారు. వీటి ధర కేజీ 50,000 అని బోర్డు పెట్టారు. ఒక్క స్వీటు చాలనుకుంటే దానికి 1300 రూపాయలు చెల్లించాలి. ఆ కజ్జికాయపై 24 క్యారెట్ల బంగారు పూత పోయటంతో పాటు అందులో ప్రత్యేకమైన డ్రై ఫ్రూట్స్ను నింపినట్లు సిబ్బంది చెబుతున్నారు. ఈ మిఠాయిల ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. వీటిని చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. మరోవైపు లక్నోలోని మరో స్వీట్ షాపు దేశంలోనే అతిపెద్ద కజ్జికాయను తయారు చేసి రికార్డు సృష్టించింది. 6 కేజీల బరువుతో 25 అంగుళాల పొడవు ఉన్న ఈ కజ్జికాయ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఈ విషయాన్ని India book of records executor తెలిపారు. మునుపటి రికార్డులను ఈ కజ్జికాయ బద్దలు కొట్టిందని వెల్లడించారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకున్న టీమిండియాకు అభినందనలు తెలుపుతూ ఈ మిఠాయిని మువ్వన్నెల రంగుల్లో ప్రత్యేకంగా తయారు చేశారు.